అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అందరికీ తెలుసు, తెలంగాణ ప్రభుత్వం అయితే కనుక ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే కనుక ప్రకటించింది. దీనిపై మరొక కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. రేషన్ ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అయితే కనుక అందరికీ రావట్లేదు, కొంతమందికి మాత్రమే అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడైతే చూస్తున్నారు కదా, మహాలక్ష్మి పథకంలో భాగమైన ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీకి లబ్ధిదారుల ఎంపికపై పౌర సరఫరాల శాఖ ప్రభుత్వానికి తాజా ప్రతిపాదనలు అందించినట్లు సమాచారం. దీని ప్రకారం రాష్ట్రంలో ఆహార భద్రత కార్డు అంటే రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే పథకం లబ్ధిదారులుగా ఎంపిక చేసే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తోంది. ఇక సిలిండర్ల దుర్వినియోగం కాకుండా లబ్ధిదారులు బయోమెట్రిక్ తీసుకోవాలని నిబంధన ప్రతిపాదించినట్లు తెలిసింది. ఆరు గ్యారంటీలను వంద రోజుల్లోగా అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చే నేపథ్యంలో ఈ పథకానికి రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకునే యోచనలో ఉన్నట్లయితే సమాచారం. రేషన్ కార్డే ప్రాతిపదికగా అయితే తీసుకోబోతున్నారు. ఇక రే ఇక ప్రస్తుతం అయితే రేషన్ కార్డుతో నిమిత్తం లేకుండా అర్హులను ఎంపిక చేయాలనే ప్రాతిపదికన ఉన్నప్పటికీ కూడా అది కార్యరూపం దాల్చడానికి చాలా సమయం పడుతుందని తెలిసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్లతో ఆదివారం నిర్వహించే కాన్ఫరెన్స్లో ఈ అంశాలపై చర్చించి కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఈ రోజు జరిగే మీటింగులో దీనిపై క్లా క్లారిటీగా ఎవరికి అర్హత ఉందనేది అయితే ప్ర ప్రకటన అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. రేషన్ కార్డుల సంఖ్య చూసుకుంటే అందులో ఎనభై తొమ్మిది లక్షలు అంటే ఇంచుమించుగా ఎనభై తొమ్మిది లక్షలు కాగా గివ్ it అప్లో భాగంగా నాలుగు పాయింట్ రెండు లక్షల మంది రాయితీని వదులుకున్నారు. ఇంకా వీరిని మినహాయిస్తే ఎనభై ఐదు లక్షల చిల్లర ఉన్నారు లబ్ధిదారులు ఉంటారు. అయితే రేషన్ కార్డు డేటాబేస్తో మ్యాపింగ్ అయిన గ్యాస్ కనెక్షన్ల సంఖ్య చూస్తే అరవై మూడున్నర లక్షల దగ్గరగా ఉంది. ఇక ఉజ్వల గ్యాస్ కనెక్షన్లకు మూడు వందల నలభై రూపాయలు రాయితీ అందుతుంది. ఇక మొత్తం కలెక్షన్లు అవి పదకొండున్నర లక్షలు ఇంచుమించుగా ఉన్నాయి. సో రాయితీ సిలిండర్లను సంవత్సరానికి ఆరు లేక పన్నెండు ఇవ్వాలా అనే విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. ఇందుకోసం అర్హుల కుటుంబంలో సభ్యులు ఎంతమంది ఉంటున్నారు, అలాగే గత ఏడాది కాలంలో వాళ్ళు వాడిన సిలిండర్ సంఖ్య వంటి అంశాలను పరిగణలోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు ఓ అధికారి తెలిపారు. రాష్ట్రంలో ప్రతి నెల సిలిండర్ రీఫిల్ చేసుకునేవారు నలభై నాలుగు శాతం మంది మాత్రం ఉన్నారు. ఇక కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి కూడా ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. కొత్త గ్యాస్ కనెక్షన్లు పరిగణలోకి తీసుకోవద్దని పౌర సరఫరాల శాఖ అయితే ప్రతిపాదించినట్లు సమాచారం అయితే అందుతోంది. ఏ విషయం అయితే ఈ రోజు జరిగే మీటింగ్ తర్వాత అయితే కనుక అంటే కలెక్టర్లతో నిర్వహించే కాన్ఫరెన్స్ తర్వాత క్లారిటీగా ప్రకటించే అవకాశం అయితే ఉంది.